జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడి ఘటన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రంగా ముదిరిపోతున్నాయి. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాం ప్రాంతంలో పాక్ మద్దతుతో ఉన్న ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో ఇరవై ఆరు మంది, వారిలో ఎక్కువగా పర్యాటకులు ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ఈ దాడి అనంతరం కేంద్ర ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకుంది. భారతదేశంలో నివసిస్తున్న పాకిస్తాన్ పౌరుల వీసాలను రద్దు చేసినట్లు అధికారికంగా ప్రకటించింది. పాక్ దేశస్థులు నిర్దేశిత గడువులోగా అంటే ఈ రోజు ఏప్రిల్ ఇరవై తొమ్మిది లోపు భారత్ను విడిచి వెళ్లాల్సిందిగా స్పష్టం చేసింది. మెడికల్ వీసాలపై భారత్లో ఉన్న పాకిస్తానీలకు ఇదే గడువు వర్తిస్తోంది. వారెవరైనా గడువు మించినా చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని కేంద్రం హెచ్చరించింది. ఈ ఆదేశాల నేపథ్యంలో గత నాలుగు రోజులుగా పలు రాష్ట్రాల్లోని పాకిస్తాన్ పౌరులు తమ స్వదేశానికి తిరిగి వెళ్తున్నారు. అట్టారి వాగా అంతర్జాతీయ సరిహద్దు గేటు మార్గంగా బహుళంగా బదిలీలు కొనసాగుతున్నాయి. అధికారుల ప్రకారం ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు నాలుగు రోజుల్లో తొమ్మిది మంది దౌత్యవేత్తలు, అధికారులు సహా మొత్తం ఐదు వందల ముప్పై ఏడు మంది పాకిస్తాన్ భారతీయులు భారత్ను విడిచి పాక్కు వెళ్లారు. అటు ఇదే సమయంలో పాక్లో చిక్కుకున్న ఎనిమిది వందల యాభై మంది భారతీయులు పంజాబ్ అంతర్జాతీయ సరిహద్దు మార్గంగా భారత్కు తిరిగి చేరుకున్నారు. వివరాల్లోకి వెళ్తే ఏప్రిల్ ఇరవై నాలుగున ఇరవై ఎనిమిది మంది పాక్ పౌరులు భారత్ విడిచారు. ఇరవై ఐదున నూట తొంభై ఒక్క మంది, ఇరవై ఆరున ఎనభై ఒక్క మంది, ఇరవై ఏడున రెండు వందల ముప్పై ఏడు మంది దేశం విడిచినట్లు అధికారులు వెల్లడించారు. అదే సమయంలో భారతీయుల రిటర్నింగ్ కూడా కొనసాగుతుంది. ఇరవై ఏడున నూట ఐదు మంది, ఇరవై ఐదున రెండు వందల ఎనభై ఏడు మంది, ఇరవై ఆరున మూడు వందల నలభై రెండు మంది, ఇరవై ఏడున నూట పదహారు మంది భారతీయులు సరిహద్దు దాటి భారత్ కు తిరిగి వచ్చారు. ప్రోటోకాల్ అధికారి అరుణ్ మహల్ పీటీఐకి తెలిపిన వివరాల ప్రకారం గత నాలుగు రోజుల్లో అట్టారి వాగా మార్గం ద్వారా పెద్ద సంఖ్యలో మార్పిడి జరిగింది. ప్రస్తుత పరిస్థితిని గమనిస్తే పాక్ పౌరులకు కేంద్రం ఇచ్చిన గడువు నేడు ముగియనుంది. వారు గడువులోగా భారత్ ను విడిచిపెట్టకపోతే వీసా ఉల్లంఘన కింద చర్యలు తీసుకునే అవకాశం ఉందని సమాచారం. భారత ప్రభుత్వ కఠిన వైఖరి వల్ల పాక్ పౌరుల మనోభావాల్లో గందరగోళం నెలకొంది. వారు వెళ్లిపోవడమే కాకుండా విదేశాల్లో ఉన్న భారతీయులకు సురక్షితంగా తీసుకురావడంలో ప్రభుత్వం వేగంగా చర్యలు చేపట్టినట్టు తెలుస్తోంది. పహల్గాం దాడి అనంతరం దేశ భద్రతను మించిన అంశం ఏది లేదన్నది కేంద్ర ప్రభుత్వ స్పష్టమైన సందేశం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కైజర్ న్యూస్ తెలుగు.